హాయ్ అండి, గుడ్ మార్నింగ్. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome back to Lakshmi Pranathi vlogs. Last వీడియోకి కంటిన్యూషన్ అండి. మేమైతే మైసూర్ వచ్చామండి. ఉదయాన్నే 11 గంటలకు బయలుదేరినాం. మేము వచ్చేసరికి అయితే 2 అయిందండి. వచ్చి రాగానే ఇక్కడ మైసూర్ ప్యాలెస్కి దగ్గరలో ఒక 1 కిలోమీటర్ దగ్గరలో గణేష్ లాడ్జీ అయితే తీసుకున్నామండి. ఇంకా ప్యాలెస్కి అయితే వెళ్దామని మళ్ళీ అందరూ అయితే ఒకసారి అయితే ఫ్రెష్ అవుతున్నారు. తినేసి ఇంకైతే బయలుదేరాలండి. మా వాడు ఇంకా రాగానే స్ప్రేలు అయితే కొట్టేస్తున్నాడు. సోగ్గాడండి అసలు మా వాడు, పెద్ద పెద్దవాళ్ళకు కూడా లేదు అసలు. అమ్మ, వీడిని చూస్తుంటే నేను ఉండే కొద్ది భరించగలనా అనిపిస్తుందండి అసలు మా వాడి చేష్టలు. అమ్మో బాబోయ్. రూమ్ పక్కన ఒక హోటల్ అయితే ఉందండి, ప్యూర్ వెజ్. అక్కడికి వెళ్ళేసి అయితే భోజనం అయితే చేసామండి. రోజు ఇంట్లో తినేదే కదా అనేసి అయితే నేనైతే గోబీ మంచూరియా అయితే తీసుకున్నాను. మా హస్బెండ్ అయితే ఒక మీల్స్ అయితే తీసుకున్నారు. ఏం బాగలేదండి, అదే బాగు. దాంట్లో అయితే కొంచెం కీర్ ఇచ్చారు, అలాగే ఒక చపాతి, పప్పు, సాంబార్. ఇంకా చట్నీలు అయితే ఏముండవండి, పచ్చళ్ళలాగా. చిన్న కప్పు అయితే సాంబార్ రైస్ ఇచ్చారు. చిన్న కప్పు అయితే బౌల్ ఇచ్చారండి. ఇది కొంచెం తినోళ్ళకైతే సరిపోతుంది కానీ ఎక్కువ తినోళ్ళకైతే సరిపోదు. మాకైతే సరిపోయింది. మా ఫ్రెండ్ అయితే పూరి తీసుకున్నది. ఇంక అందరం తినేసి అయితే ఇంకా బయలుదేరామండి. ఒక చర్చి టవర్ అయితే కనిపిస్తుందండి. ఇక్కడ టైం అయితే వన్ అవర్కి అయితే చెప్తా ఉంటుంది. రూమ్కి 1 కిలోమీటర్ అండి మాకైతే మైసూర్ ప్యాలెస్. ఇక్కడ ఎంత స్ట్రీట్ షాపింగ్ కూడా అయితే ఉంది. ఇంకా చల్లటి గాలికి అయితే సాయంత్రం అలా అయితే బయలుదేరుతున్నాము. ఇక్కడ ప్యాలెస్కి వచ్చేసి 4 వైపులు అయితే ఉందండి. ఇప్పుడు ఒక వైపు నుంచి అయితే ఫ్రంట్ సైడ్ నుంచి అయితే వెళ్ళనివ్వటం లేదు, బ్యాక్ సైడ్ నుంచి అయితే వెళ్ళనిస్తున్నారండి. అక్కడికి వెళ్ళగానే జనాలు అయితే అక్కడికి ఎంట్రీ లేదన్నారు. అందుకనేసి అయితే బ్యాక్ సైడ్కి ఒక ఆటో తీసుకొని అయితే వెళ్ళామండి. మేము అక్కడికి వెళ్ళాము లేదో అక్కడ ఆటో వాళ్ళే తీసుకొని అయితే వెళ్తున్నారండి. అలాగే ఇక్కడ ఆటోల బదులు అయితే గుర్రపు స్వారీలు కూడా అయితే ఉన్నాయండి. గుర్రపు బండ్లు కూడా అయితే ఉన్నాయి. కానీ గుర్రపు బండ్లు అయితే కొంచెం కాస్ట్ అండి. అంటే వాళ్ళు దాంతో కదా బ్రతికేది, అందుకైతే చాలా కాస్ట్ ఉంది. ఇక్కడ పిజ్జన్స్ అయితే అమ్మ మామూలుగా లేవండి. మా పిల్లలు ఇంకా అలా ఎంజాయ్ చేసుకుంటూ రోడ్డు మీద అయితే వెళ్తూ ఉన్నారండి. వర్షం అలా సన్నగా పడింది, ఎలాగనో పోయిందండి. ఇక్కడ నైట్ షో అయితే బాగుంటుందండి. చూసారు కదా, సర్కిల్ అండి. ఇక్కడ సర్కిల్ దగ్గర పెద్ద ప్లేస్ అయితే ఉంది. ఇక్కడ ఇదేనండి ప్యాలెస్. ఇక్కడ నుంచి అయితే ఎంట్రీ లేదు. ఇక్కడైతే ఆటో కలర్స్ కూడా వేరండి. బెంగళూరులో అయితే గ్రీన్ కలరు, ఇక్కడైతే బ్లాక్ కలర్ అండి. ఆటో కట్టించుకొని అయితే నలుగురం అయితే వెళ్ళేసామండి. హైదరాబాద్లో చార్మినార్ ఎలా ఫేమస్, ఇక్కడ మైసూర్లో మైసూర్ ప్యాలెస్ అయితే అంత ఫేమస్ అండి. నేను కూడా మైసూర్ ప్యాలెసే కదా ఏముంది అనేసి అయితే 8 ఇయర్స్ నుంచి కూడా బెంగళూరులో ఉన్నా కానీ ఇంత దగ్గర ఎప్పుడు వెళ్ళలేదండి. ఇప్పుడైతే ఇంకా అన్న వాళ్ళు వచ్చారు కదా, అందుకనేసి అయితే చూద్దామనేసి అయితే వెళ్ళాము. చూసేంత అద్భుతం అయితే ఏం కాదు, అయితే రాజుల కాలం అండి, రాజుల వాళ్ళ ఇల్లు. పర్లేదు, బాగానే ఉంది. మనం అంటాం కదా ఊర్లో మీద పెద్ద ప్యాలెసా చూడటానికి అంటాం కదా, ఈ ప్యాలెస్ కూడా అయితే అంత అద్భుతంగా ఉంటుందండి. రాజుల వాళ్ళు నివసించిన ఇల్లు, వాళ్ళు కూర్చున్న కుర్చీలు, వాళ్ళు సమావేశాలు పెట్టిన సన్నిధి, ఇవన్నీ అయితే ఉన్నాయండి. ఇక్కడైతే బయట వ్యూ అండి ఇది. ఇక్కడ కార్ పార్కింగ్ కూడా అయితే ఉంది. ఇక్కడ నుంచే ఎంట్రీ టికెట్ అండి. ఎంట్రీ టికెట్ వచ్చేసి 45 రూపీస్, 50 రూపీస్ అండి. ఇదైతే మార్నింగ్ 9 నుంచి 6 లోపే అలో అండి. 6 నుంచి తర్వాత లోపలికైతే పోనివ్వరు. లోపల ఉన్న వాళ్ళైతే తిరగొచ్చు. మొత్తం ఒక 1 అవర్లో అయితే తిరిగేసుకొని అయితే రావచ్చండి.
లోపలికి మొబైల్ ఎంట్రీ లేదు కదా?
నాకు తెలియదండి.
లేదు.
ఊరిని దాన్ని పెట్టుండ్రు.
ఏ ఇంత రష్, వీకెండ్స్ వస్తే ఇంతే. ఓయమ్మ, ఓ చెప్పులు కూడా లేదు, చెప్పులు లేదు, షూ లేదు, మొబైల్స్ లేదు, ఏమి ఎంట్రీ లేదు.
చెప్పులు అయితే ఎంట్రీ లేదండి. మొబైల్స్ కూడా ఒకప్పుడు అయితే ఎంట్రీ లేవంట. ఫొటోస్ కూడా వీడియోస్ కానీ తీసుకొని ఇచ్చేవాళ్ళు కాదు. ఇప్పుడైతే మొబైల్కి ఎంట్రీ ఉందండి. ఫొటోస్ వీడియోస్ ఏం చక్కగా తీసుకొని ఇస్తున్నారు. పూర్వంలో రాజుల గారి కోట అండి. అసలు చూడటానికి చాలా అద్భుతంగా ఉంది. కోట స్ట్రాంగ్గా ఉన్నాయండి. మరి ఈ మధ్య రీసెంట్గా అలా రిపేర్ చేయించారో, అన్ని సంవత్సరాల నుంచి అలానే ఉందో కానీ తెలియదు కానీ మాత్రం సూపర్గా ఉందండి. అసలు చూడదగిన ప్లేసే. నేను కూడా ఏముంటుందిలే అనేసి అనుకున్నాను ఫస్ట్, కానీ వ్యూ మాత్రం లోపలికి వెళ్ళే కొంది అయితే చాలా బాగుందండి. నైట్ అయితే ఇంకా చాలా సూపర్గా ఉంటుంది. అదే 5 ఆ టైంలో అయితే ఇంకా చాలా బాగుంటుందండి పగులు కన్నా కూడా. అంటే నైట్ అయితే కొంచెం లైటింగ్ వేస్తారు, చీకటి ఉంటుంది అనేసి. మైసూర్ మహారాజా దేవత వచ్చేసి చాముండేశ్వరి అండి. ఇక్కడ మైసూర్ ప్యాలెస్ ఎదురు కూడా అయితే బయట చాముండి అమ్మవారి టెంపుల్ కూడా అయితే ఉందండి చిన్నది. ఆమెకైతే రోజు ప్యాలెస్లో పూజలు కూడా అయితే చేస్తారండి. మైసూర్ ప్యాలెస్ వచ్చేసి ఒకప్పుడు అయితే ఇది ఒక రాజ్యం అండి. ఈ రాజ్యం కోసం ఒక యుద్ధమే జరిగిందంటున్నారు. అవంటే ఇప్పుడు కొన్ని కొన్ని అయితే తెలుసుకుందాం. వీళ్ళంతా రాజుగారి ఫ్యామిలీ అండి. వాళ్ళ పిల్లలు, మనమళ్ళు వాళ్ళంతా వీళ్ళే. ఆ పెయింటింగ్ ఏదైతే వాళ్ళ డేట్ ఆఫ్ బర్త్, వాళ్ళు ఎప్పుడు పుట్టారు, ఎప్పుడు మరణించారు అనేవి అయితే మొత్తం అయితే ఉన్నాయండి. అయితే మైసూర్ ప్యాలెస్లో వచ్చేసి దసరా మాత్రం 9 రోజులు అద్భుతంగా చేస్తారండి. ఇక్కడ లైటింగ్ అనేది కూడా అయితే చేస్తారు. 9 రోజులు ఇక్కడ ఈ రోడ్డు మొత్తం లైటింగ్ అయితే నిండిపోతుందండి. మైసూర్ అంటే గుర్తొచ్చేది దసరా అండి. దసరా అంటే గుర్తొచ్చేది మైసూర్ ప్యాలెసే. అంత అద్భుతంగా అయితే చేస్తారండి. మైసూర్కి మైసూర్ ప్యాలెస్ అనే పేరు ఎలా వచ్చిందంటే అండి, పూర్వంలో మహిషుడు అనే రాక్షసుడు అయితే ఉండేవాడంట. ఆ రాక్షసుడి నుంచే మహిషుడు పదము కాస్త మహిషాసురుగా, తర్వాత మైసూరుగా అని అయితే వచ్చిందండి. పూర్వంలో ఈ రాజ్యాన్ని అయితే మహిషాసురుడు అయితే పరిపాలించేవాడంటండి. ఈ రాక్షసుడు ప్రజలను బట్టే ఇబ్బందులకైతే కాపాడేందుకు ఈ కొండపై కొలువు తీరిన చాముండి దేవి అయితే ఉండేదండి. ఆ చాముండేశ్వరి చివరికైతే ఇతన్ని అయితే సంహరించారంటండి.
ఏది ఏమైనప్పటికీ ఈ మైసూర్ అనే మాత్రం పేరు మాత్రం ఈ మహిషాసురుడి నుంచే వచ్చిందండి. మైసూర్ అనగానే గుర్తుకొచ్చేదైతే మైసూర్ పాక్, అలాగే మైసూర్ ప్యాలెస్ అండి. ఈ రాజ్యాన్ని పరిపాలించిన రాజులు అలానే వాళ్ళ పిల్లలు వాళ్ళు అంతా అయితే ఇక్కడ పెయింటింగ్ రూపంలో అయితే ఉన్నారండి. ఇక్కడ బ్రిటిష్ వాళ్ళు కూడా అయితే ఇద్దరు ఉన్నారు. ఆ బ్రిటిష్ వాళ్ళు ఆర్ఆర్ మూవీలో ఉన్నారు కదండి విలన్లు, వాళ్ళలాగైతే ఉన్నారు హస్బెండ్ అండ్ వైఫ్. వీళ్ళు కూడా వాళ్ళేనండి బ్రిటిష్ వాళ్ళు. ఈ రాజ్యానికి అయితే ఒకళ్ళు కాదు ఇద్దరు కాదండి, దాదాపు కొన్ని నలుగురు ఐదు మంది అయితే పరిపాలించాలండి ఈ రాజ్యాన్ని. ఈ ప్యాలెస్ని అయితే మొదట్లో అయితే చెక్కతో నిర్మించారండి. తర్వాత అయితే ఈ యొక్క పిడుగుపాటుతో ప్యాలెస్ మొత్తం ధ్వంసం అయిపోయింది. తర్వాత అయితే మంచి టిప్పు సుల్తాన్ కూల్చివేయటంతో తర్వాత అయితే మళ్ళీ ప్రారంభించారండి. మళ్ళీ ఇంకోసారి అయితే అగ్ని ప్రమాదకారికి ధ్వంసమైందండి. 1897లో కృష్ణదార్ వడియార్ అతని తల్లి తిరిగి నిర్మించాలని అనుకున్నారండి. అందుకనేసం అయితే మళ్ళీ కట్టించారు. దసరా రోజు అయితే ఇక్కడ అంబారీ అని అయితే ఒకటైతే చేస్తారండి. అప్పుడు అంబారీ కోసం అయితే ఇక్కడ దేశ విదేశాల నుంచి అయితే పర్యాటకులు అయితే వస్తారండి. అదైతే మంచి ఏనుగులకైతే వేషాలేసి చేస్తారండి. ఇక్కడ డోర్స్ ప్రతి ఒక్కటి చాలా క్వాలిటీతో అయితే ఉన్నాయండి. చాలా గట్టిగా అయితే ఉన్నాయి. చూడటానికి కూడా చాలా లుక్గా ఉన్నాయండి. మరి ఎప్పుడు చేశారో తెలియదు కానీ అస్సలు చూడటానికి అయితే అద్భుతంగా ఉన్నాయి. Don't touch అయితే ఉందండి. అక్కడ గోడలు అయితే పట్టుకోవద్దని కూడా రాశారు.
కన్న కన్న కలలే నిజమవుతాయి చూడు, నడు ఈ నాన్నే తోడు, దశరథ మహారాజైనా పుట్టాడు తోడు కవితలు.
అంతైతే తిరిగి వచ్చి ఇక్కడ లాస్ట్లో అయితే కూర్చున్నామండి. అందరు ఇక్కడైతే కూర్చున్నారు. ఇంకా కొన్ని ఫోటోషూట్లు అవన్నీ అయితే దిగామండి. పిల్లల్ని వదిన మేమందరం అయితే చాలా ఫొటోస్ అయితే దిగాము. ఇదిగోండి ఇక్కడ రాజుగారు వాళ్ళు వాడిన మిర్రర్స్ అవన్నీ అయితే ఉన్నాయండి. పైన చెక్క కూడా చెక్కతో చాలా అయితే చాలా బాగా అయితే చేశారు. వాళ్ళు వాడిన చైర్స్ ఇవన్నీ అయితే ఉన్నాయండి. ఈ చైర్స్ కూడా వెండి చైర్స్ అండి. అప్పట్లో వాళ్ళు వాడినవి కదా, ఇగో సిల్వర్ చైర్స్ అని ఉన్నాయి. అవి అలాగనే వాళ్ళ కోసం అయితే గుర్తుగా అయితే ఉంచారండి. ఇవి వచ్చేసి మొత్తం 3 ఫ్లోర్స్ అయితే ఉన్నాయండి. చూపించింది మాత్రం 2 ఫ్లోర్స్ ఏను. లాస్ట్ ఫ్లోరు, ఆ లాస్ట్ ఫ్లోర్ అయితే చూపించలేదు. అంటే వాళ్ళ కిచెన్స్ అవన్నీ ఉంటాయి కదా, అవి అయితే పర్సనల్గా ఉంటాయి కదండి, అవి అయితే చూపించలేదు.
రివర్స్ రియల్యా?
అయ్యో, రెండు పక్కల. ఎవరు ఆడుకుంటే? ఇవి ఎప్పుడు ఇప్పుడు రిపేర్ చేయించినా? అంతకుముందు నుంచి సేమ్ ఇలానే ఉన్నాయా?
కొంచెం కట్టింది ఇదే, కానీ కొంచెం కొంచెం విచిత్రంగా ఉంటుంది.
పైన కూడా ఇంకో పైన కూడా ఇంకా ఉన్నట్టుంది. ఇంకో రూమ్ పైన ఉంది, ఆ పైన ఉంది.
పైన.
ఇగో కర్టన్స్ అంతా ఉన్నాయి. అక్కడ ఎందుకు కూర్చోటానికి అలా వేసిరుడు? కూర్చోటానికి ఆడ ఎందుకని అట్లా?
సమావేశం జరుగుతాయి కదా బుజ్జి.
ఆహా, సమావేశాలకా? ఇదంతా సిట్టింగ్. అక్కడ సిట్టింగ్, అక్కడ సిట్టింగ్, ఇంకా పైన ఉందండి.
పెనతి పెనతి అడుగుతారమ్మా. బి.
ఇంకా లోపలికైతే ఇంక ఎంట్రీ లేదు పైకి. అక్కడ వాళ్ళ రూమ్స్, వాళ్ళ కిచెన్స్ అంతా ఉన్నాయి పైన.
మైసూరు వెళ్ళాం.
అప్పట్లోనే దర్బార్ లిఫ్ట్ అయితే ఉందండి. ఇప్పుడైతే అసలు వర్క్ చేయటం లేదు అది. అసలు ఎన్ని సంవత్సరాల నుంచో లిఫ్ట్ కూడా, అప్పట్లో రాజుల కాలంలో కూడా లిఫ్ట్ ఉందండి. ఇది వచ్చేసి రాజుగారి పర్సనల్ మీటింగ్ హాల్ అండి. అప్పట్లో వాళ్ళకి ఇది సమావేశాలు జరుగుతాయి. అలాగే వాళ్ళ ఏవేవో పర్సనల్గా ఉంటాయి కదండి, అప్పుడైతే ఇక్కడ కూర్చొని అయితే మాట్లాడుకునే వాళ్ళంట.
బయటకైతే వచ్చేసామండి. 2 అవర్స్ 3 అవర్స్ అయితే తిరిగేసి వచ్చాము నిదానంగా చూసుకొని. సాయంత్రం అయితే 6 అయిందండి. ఇంకొక అరగంట ఉంటే చీకటి కూడా పట్టేస్తుంది. అదిగోండి పైన కోట అదేనండి. ఫస్ట్ ఫ్లోర్ అయితే ఎక్కనిచ్చారు, తర్వాత అయితే ఎక్కనివ్వలేండి. సెకండ్ ఫ్లోర్, థర్డ్ ఫ్లోర్ అయితే ఉంది.
ఇదంతా బయట అండి. అసలు చాలా పీస్ఫుల్ గా ఉంది బయట వెదర్. చూడండి ఫ్లవర్స్. ఇక్కడ ఒక టెంపుల్ కూడా ఉందండి. టెంపుల్ అయితే క్లోజ్ చేశారు. మా ప్యాలెస్ కూడా క్లోజ్ అయ్యే టైం అయితే అయ్యిందండి. 6 లోపే గడ్డు, 5 లోపే ఎంట్రీ. లోపల పోయిన వాళ్ళు బయటకు వస్తారంతే, బయట నుంచి మాత్రం ఎంట్రీ లేదండి. జుమ్ జుమ్మయ్యా జుమ్ జుమ్మయ్యా ప్రేమిస్తేనే ఇంతటి హాయా. జుమ్ జుమ్మయ్యా జుమ్ జుమ్మయ్యా ప్రేమిస్తేనే ఇంతటి హాయా. I can see nothing, nothing. I can see nothing, nothing. I can see nothing, nothing. I can hear nowhere, nowhere. Jumaya, Jumaya, ప్రేమిస్తేనే
ఆగమ్మ, ఇక్కడ ఏమైనా ఉంటే చూస్తా.
ఇంతటి హాయా. పోదాం ఫస్ట్. పగలైనా లేదు, వచ్చినా బయటికి రాను, వచ్చినా నాకే నేను ఎందుకో అర్థం కాను.
ఫోటోలు ఫోటోలు తీయకుంటారు మనం. ఇక్కడ లెఫ్ట్ లో ఉన్నాయని చూడు.
జుమ్మాయా. బయట అయితే ఇవన్నీ అమ్ముతా ఉన్నారండి. ఇక్కడ ప్యాలెస్ లోపలనే బయట అయితే కార్ పార్కింగ్ కూడా ఉందండి. Car parking, bike parking, amount కట్టి ఇక్కడైతే కార్ కూడా పార్క్ అయితే చేసుకోవచ్చు. ఇదిగోండి వుడ్ తోటే ఇక్కడైతే అన్ని ఐటమ్స్ అయితే ఉన్నాయండి. పాల క్యాను, ధూపం పెట్టుకునేవి, ఆది యోగి అంతా షాపింగ్ అయితే ఉన్నాయి. వుడ్ తోటే, wooden tray, peacock, watches, smart watches, పిల్లల బొమ్మలు అన్నీ ఉన్నాయండి. పాండురంగ స్వామి దేవస్థానం కూడా అయితే ఉందండి ఇక్కడ. ఇక్కడే వరప్రసాది గణపతి అయితే ఉంది. అంత వుడ్తో అయితే భలే ఉన్నాయి, కాస్ట్ కూడా భలే ఎక్కువ ఉంటాయి. ఏందంట బతినే కొనిస్తాడు బనానా.
అలా ఆయటేనా వాడు సూర్యగడికి
ఇక్కడే ఒక ఏటీఎం కూడా అయితే ఉంది, మనీ కూడా అయితే తీసుకోవచ్చు. ఏ రండి నానస్తారు రండి. పిల్లల బొమ్మలు కొనియాలనా?
కూతురికి పిల్లలు కొని అసలు ఎంత నా చేతనంత
ఎంత కొనియాలి? బొమ్మలు ఎందుకు అవసరమా?
కొనియాలి పిల్లలు
యాడ ఉంటాయి ఆ బొమ్మలు? 5 నిమిషాలు ఆడుకుంటారు పడేస్తారు. అది ఏమన్నా యూస్ఫుల్ అయ్యేది ఇంట్లోకి అవసరమైంది కొనుక్కుంటే ఇంట్లో పనికి వస్తాయిగా.
ఏమైపోలేదు ఉంటాయి.
దా చూద్దాం రా మరి.
దేని వాసన ఆగా సూర్య
దేని పోవాల్సింది దాన్ని పోవాలంటావా?
ప్రణతి పోయింది, పోయి ఆడ పోరా స్వామి.
ఆడుకుంటున్నారులే అక్కడ పోయి ఇవన్నీ చూస్తున్నారు ఏంటి? ఆ పీకలు అడుగుడి మెలకొని ఉంటారు. చీరకట్టి బబుల్ది.
ఏం కావాలా?
ఫస్ట్
80.
80. Dude, oh dude, dude, 80 80.
ఇది కావాలా?
చిన్న చైన్ అయితే కొన్నానండి మా ఫ్రెండ్ కోసం. ఆమె వేసుకోలే, నేను కాసేపు ఉంచుకొని తీసేస్తా. ఉన్నది ఇందాక ఇక్కడ ధూపం పెట్టుకునేది. ఇంక మళ్ళీ అటే ఆడికి దూరం. అమ్మి ఎవరు అమ్మయ్యా? అమ్మి
కొందరా వాతి ఇక అక్కకు వాచి కొందామా?
ఆ బక్క చేయకుండా ఉండలేడు.
ఏ, ఆగురా ఆగురా.
వచ్చింది.
ఫ్యాన్ వద్దులే, నీకు అలాది కొంటాం రా.
ఏ అమ్మి, నీకు ఎన్ని కిచెన్ సెట్లు కావాలి? ఇంట్లో మధ్యలో ఉన్నాయి, అయ్యొద్దురా. ఊరికే ఎన్ని కిచెన్ సెట్లు ఇంట్లో మధ్యలో ఉన్నాయి అసలు కావాల్సినవి.
కితనా భాయ్?
నాలుగైదు ఉన్నాయి.
ಎಷ್ಟು ಇದು?
ಇದು 180. ಲೈಟ್ ಬರುತ್ತೆ, ಸ್ಪಿನ್ನರ್ ಬರುತ್ತೆ.
వాళ్ళు ఏమి యూజ్ చేయలేడు ఏందో.
ಟೈಮ್ ಬರುತ್ತೆ. 3 9.
లేడు
ಕೊಡಿ, 150 ಕೊಡಿ ಅಣ್ಣ, ತಾಳಿ.
ఏయ్ కారా? కార్ నీకు.
ಹ್ಞೂ.
ಎಷ್ಟು?
200 ರೂಪಾಯಿ ಅಣ್ಣ.
ఆ కీస్ పెట్టుకునేవండి. ఇది ఒకటి welcome ఒకటి ఉంది, ఒకటి తీసుకోవాలి. క్యూట్గా ఉన్నాయి. ఒకటి ధూప్ స్టిక్ పెట్టుకునేది అంతే కావాలి.
అదే ఇదో.
ఆహా ఆహా,
ఇదో. ఏమన్నా దీంట్లో
ఏం కొడితే సౌండ్ వస్తుంది.
లైట్ పడతా ಇದು.
వద్దకుంటే వద్దంటపా. ఏ వద్దు, అవి తీగలు వద్దు.
ఇది ಒಂದು ಗಣಪತಿ.
ఏదో ఒక రాగం పిలిచింది వేళ. ఇవని కూడా జస్ట్ ప్లెయిన్ కూడా అన్న చాలా.
నైట్ అయితే వ్యూ అయితే చాలా బాగుంటుందండి. ఇక్కడ ఫ్రంట్ సైడ్ అంతలోకైతే లైటింగ్ వేస్తారు. అదిగో గుర్రపు బండ్లు ఉన్నాయి కదండి, వాటికి కూడా అయితే లైటింగ్ వేస్తారండి. మనకి ఎక్కడికన్నా కావాలంటే దింపిస్తారండి. నైట్ అయితే అసలు వ్యూ అద్భుతంగా ఉందనుకోండి. ఇక్కడైతే ఒక ప్లేట్ పానీపూరి అయితే తినేసామండి. తర్వాత దహీపూరి అనేసి అదొక ప్లేట్ అదొక ప్లేట్ అయితే తినేసేసాము.
ఇక్కడ పిల్లలు చెనక్కాయలు అయితే అడిగారండి, ఉడికించిన చెనక్కాయలు. అవి కూడా అయితే తీసుకొని తినుకుంటూ అయితే రూమ్కి అయితే వెళ్ళేసామండి. ఇక్కడ ఇంకో దగ్గర అయితే ఐస్ క్రీమ్ అయితే <laughs> mango ice cream, chocobar ice cream అయితే ఉంది లైవ్లో. అది కూడా అయితే తలా ఒకటైతే తీసేసుకున్నామండి. అది వచ్చేసి 30 రూపీస్ అంట, తక్కువ అనేసి అయితే తీసుకున్నాము. మా వాడు సగం తిన్నాడు, సగం పడేసిండు. తినుకుంటూ అయితే వాక్ చేసుకుంటూ వెళ్ళిపోయామండి. ఇంకా రూమ్కి అయితే వెళ్ళేసాము. వెళ్ళాకైతే మా హస్బెండ్ వాళ్ళు, అన్న వాళ్ళు బయట తినొచ్చి మాకైతే టిఫిన్ అయితే తీసుకొచ్చారండి. ఆ టిఫిన్ అయితే వరస్ట్గా ఉంది అసలు. మా వాళ్ళు ఇక్కడ వచ్చి రాగానే మా ప్రణతమ్మ తీసుకుని అయితే ఇంకా రాస్తూ ఉంది. ఏబిసిడీలు ఒక గంట సేపు అయితే ఇద్దరు రాసుకున్నారు అక్క తమ్ముళ్ళు కలిసి. అయితే ఎక్కడికి వెళ్ళినా బుక్స్ మాత్రం వదలదండి. కొనుక్కోవటం కూడా బుక్స్, షార్ప్నర్స్, జామెంట్రీ బాక్సులు ఇవి అడుగుతుంది.
చూడు కేక్ పాట పాడదాం తోటి, పాట ఊపు, పాట పాడాలి.
అంత ఇష్టం ఆమెకి అసలు.
గాలి చిరుగాలి నిన్ను చూసింది వేరమ్మా. యాడికి యాడికి యాడికి?
కాదు కాదు కాదు.
కార్ కారా? మా వాడు కారు కొన్నాడండి. మా ప్రణతమ్మ ఏదో నోట్బుక్ దాంట్లో ఏమేంటి వచ్చినాయి, మా వాడు కారు కొన్నాడు. నేనేమో కీచైన్ పెట్టుకునేది ఒకటి, welcome అనేది ఒకటేమో ధూపం పెట్టుకునేది అయితే కొన్నానండి. ఏమంటే కొన్న బొమ్మలు మా వాళ్ళు. మా వాళ్ళు అయితే కిందకి ఫుడ్ తెంపోయారండి, మాకు తినే ఏ లాక్కో
ఏంది ఏంది?
నాన్న ఫోన్ చేయి. నాన్న ఏం చేస్తున్నావు అని అడుగు. అరే అడుగు నాన్న ఏం చేస్తున్నావు అను. నాన్న ఏం తిన్నావు, ఏం చేస్తున్నావు అంటున్నాడు మా వాడు. ఫోన్ చేయి నాన్నకి. ఫోన్ చేయరా చిన్ని కన్నలు చేయరా? నిద్ర వస్తుందా మీకు? తిందులే ఈ నాన్న ఆమె తేంబోయిండు. అయ్యా ఆమె తిని పచ్చుకుందు. నీకు చిన్నగా ఆకలి అయిద్యా? ఆకలి అవుతుంది. Thigh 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 thigh.
3 ప్లేట్లు అయితే దోశ తెచ్చారండి. 2 ప్లేట్లు అయితే సెట్ దోశ తెచ్చారు, ఒకటైతే ప్లెయిన్ దోశ తెచ్చారు. నేను తెచ్చేటప్పుడు తెచ్చాను 1-2 దోశలు అండి, ఎక్కువైతే తినలేమని చెప్పాను. కానీ వీళ్ళు చాలా తెచ్చారండి, అన్నీ వేస్ట్. మేము ట్రిప్కి వెళ్ళినప్పుడల్లా ఫుడ్ అయితే మామూలు వేస్ట్ కావట్లేదండి, మాకేమో అంత తినలేము. తినేసి అయితే పడుకున్నామండి. రేపైతే మంచి వ్లాగ్తో మీ ముందుకైతే వస్తాను. Thank you for watching. Take care. Bye bye.
Reminiscing the good old days, remembering to forget all the bad ones. I remember when college seemed so important, but is it worth it? Been wondering what truly matters to me. I know for sure it's not a fancy degree. I'd like to do what I love, but what if I'm not good enough? Split personality, sometimes sour, sometimes sweet. An M. Night Shyamalan story called Everything's Peachy. Can we just skip straight to the plot twist, please?